చెప్పి స్టార్ట్ చేయండి. సింపుల్ బేసిక్ ఫ్యాక్ట్స్ ఏమున్నా ఫస్ట్ చెప్పండి.
నమస్తే సార్. ల్యాండ్ ఎక్విజిషన్ యూనిట్స్ ఉన్నాయి. అందులో రెండు ల్యాండ్ ఎక్విజిషన్ యూనిట్స్ ఏలూరు డిస్ట్రిక్ట్ సంబంధించినవి. ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్, ప్రీవియస్గా ఈస్ట్ GODAVAri.
దీంతో పాటు కొల్లేరు లేక్ గురించి, అక్కడ రైతులు వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలపైన, పర్యావరణం దృష్టిలో పెట్టుకుని గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు, స్థానికంగా ఉన్న ఇబ్బందులు, వీటి గురించి గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు ఎంతో ఆవేదనతోటి అనేక అంశాల గురించి మాట్లాడారు. ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవ పరిస్థితిని కూడా బేస్ చేసుకుని లిడార్ సర్వే పూర్తి అవ్వాలి. దానికి ఇరిగేషన్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ముగ్గురిని సమాయత్తం చేసే విధంగా గౌరవ కలెక్టర్ గారికి ఆ విధమైన బాధ్యత అప్పజెప్పాం. వాస్తవంగా స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు ఎవరైతే అక్కడ ప్రజలతో మమేకమై తిరుగుతూ ఉన్నారో ఆ సమస్యలపైన ఇంకా లోతుగా వాళ్ళకి అవగాహన ఉంది కాబట్టి ఎక్కడ కూడా సమాచారం లోపం లేకుండా క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితుల్ని బేస్ చేసుకుని తప్పకుండా ఈ బడ్జెట్ సమావేశాల్లో, ఎందుకంటే దాదాపు 30 రోజులు మేము శాసనసభలో ఉంటాం కాబట్టి గౌరవ మంత్రి గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు అందరం కలిసి ప్రభుత్వానికి ఒక చక్కటి నివేదిక అందించి ఒక వెసులుబాటు కల్పించడానికి దాదాపు 14,000 ఎకరాల్లో ఉన్న రైతాంగం వాళ్ళకి ఏ విధంగా మేము ఆల్టర్నేటివ్ ఏం చేయగలుగుతాం, కాంపెన్సేషన్ ఏ విధంగా ఇవ్వాలి, అదేవిధంగా రెవెన్యూ రికార్డ్స్లో ఉన్న కొన్ని పొరపాట్లు ఏ విధంగా సరి చేయగలుగుతాం, వీటిపైన ఒక సమగ్రమైన నివేదిక అందించమని డిఎఫ్ఓ గారిని కోరాం. అది ఈ నెలాఖరికల్లా రిపోర్ట్ తయారైన తర్వాత కలెక్టర్ గారు కూర్చుని ఈ మూడు డిపార్ట్మెంట్స్ సమన్వయపరిచి ఆ నివేదికను ఆధారం చేసుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి కొల్లేరు ప్రాంతంలో అలజడి లేకుండా, ఎవరు కూడా భయభ్రాంతులు కాకుండా ప్రశాంతమైన వాతావరణంలో మనం ఏ విధంగా కొన్ని మార్పులు చేయగలుగుతాం, ఏ విధంగా నివేదికలు అందించగలుగుతాం, దానిపైన తప్పకుండా మేము చొరవ చూపిస్తామని ఈరోజు ఈ డిఆర్సి సమావేశం ద్వారా ప్రజానికాన్ని ఆ విధంగా కోరుతున్నాం.